మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మన రిలేషన్‌షిప్‌లో చాలా గొడవలకి మన కమ్యూనికేషన్ లోపాలే కారణమని? మనం మాట్లాడే విధానమే మన బంధాల్ని నిలబెడుతుంది లేక కూలగొడుతుంది కదా! మన సంభాషణ వలన ఎవరైనా బాధపడితే అది కూడా హింసే అవుతుందంటున్నారు ఆథర్ మార్షల్ బి రోజన్బర్గ్. మరి మన సంభాషణలను హింసాత్మకంగా కాకుండా ప్రేమపూర్వకంగా, అర్థవంతంగా మలుచుకోవాలంటే ఒక స్ట్రాటజీ ఫాలో అవ్వమని ఆయన బుక్ NVC non violent కమ్యూనికేషన్‌లో సూచించారు. ఆ స్ట్రాటజీలో 4 స్టెప్స్ ఉంటాయి. మొదటిది Observations, 2 Feelings, 3 Needs, 4 Request. మన సంభాషణలను మొదట కేవలం మనం గమనించిన ఫ్యాక్ట్స్‌తో మొదలుపెట్టి, ఆ Observation వల్ల మనకు కలుగుతున్న Feelings ఏంటో గుర్తించి, ఆ భావనలు కలగడానికి గల మన అవసరతలు ఏంటో, వాటిని అవతలి వారు ఎలా తీర్చగలరో చెప్పి రిక్వెస్ట్ చేసుకోవాలి. అప్పుడు మన సంభాషణలు అర్థవంతంగా అవడంతో పాటు మన రిలేషన్‌షిప్స్ బలపడతాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఎప్పుడు చూసినా నా మాటలకు అడ్డు తగులుతావేంటి అని అనడం కంటే, నేను మాట్లాడిన ప్రతిసారి నువ్వు మధ్యలో మాట్లాడి నన్ను అడ్డుకోవడం గమనించాను. దానివల్ల నా సెల్ఫ్ రెస్పెక్ట్ హర్ట్ అయ్యి నాకు కోపం వస్తుంది. కాబట్టి నేను మాట్లాడటం పూర్తి చేశాకే నువ్వు మాట్లాడగలవా ప్లీజ్ అని అన్నామంటే ఆ రిలేషన్‌షిప్ అంతే స్ట్రాంగ్‌గా ఉంటుంది. ఇంకా రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్‌తో ప్రతి స్టెప్‌ని ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ వీడియో చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి.